ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం షార్ట్ వీడియోల్లో తిలకాల గురించి చెప్పుకుంటున్నాం. చాలామంది అడిగారు, రక్షా తిలకం కావాలి గురువు గారు, వశీకరణ తిలకం కావాలి, విజయ తిలకం కావాలి గురువు గారు అడిగారు. మీరు ఇంటి దగ్గర ఈజీగా చేసుకునే విధంగా ఈ పదార్థాలు చెప్తాను నేను. ఇది ఎప్పుడు చేసుకోవాలి? మంచి తిథిలో చేసుకోవాలి. రేపు అమావాస్య నాడు, శుక్రవారం నాడు చేసుకోవచ్చు. అలాగే గురువారం నాడు, అలాగే మంగళవారం నాడు, శుక్రవారం నాడు కూడా ఈ తిలకాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఇందులో వశీకరణ తిలకం ఎదుటి వారిపైన మన మీద సానుకూలమైన ప్రభావం చూపించడానికి చేసుకునే తిలకం. దీనికి ఏం వాడాలి? గోరోజనాన్ని, రక్తచందనాన్ని వాడుకోవాలి. అలాగే రక్షా తిలకం దుష్టశక్తుల నుండి రక్షణ కోసం దీంట్లో కొంచెం కాటుక, భస్మము, ఉప్పు, నీరు కలిపి వాడతారు. కాటుక భస్మం అంటే పచ్చకర్పూరాన్ని వెలిగించి దాన్ని పైన ఒక ప్లేట్ని పెట్టి ఆ మసి తీయాలి. అది భస్మం, అది కాటుక. దాంట్లో కొంచెం ఆవుని కలపాలి. అలాగే మనకి మారేడు దళాలతో కానీ మారేడు కాయతో కానీ చేసిన భస్మాన్ని కలపాలి. అలాగే కొంచెం ఉప్పు నీరుని కూడా కలపాలి. ఇది కలుపుకోవడానికి దీన్ని రోజు పెట్టుకుంటే రక్షా తిలకంగా మారుతుంది. అలాగే విజయ తిలకం అంటే కార్యసిద్ధి కోసం దీన్ని కస్తూరి, కుంకుమ పువ్వు, గంధం వాడాలి, మంచి గంధం వాడాలి. ఇవి ఈ పదార్థాలన్నీ కలిపి కూడా అంటే వశీకరణానికి, రక్షణ కోసం, విజయం కోసం కూడా ఈ తిలకాన్ని మనం తయారు చేసుకోవచ్చు. మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో ఇవి దొరుకుతాయి. ఇది నేను చెప్పిన విధంగా ప్రయత్నం చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే ఇంకొక అద్భుతమైన ఫలితం కలగాలనుకున్నప్పుడు ఇవన్నీ విజయము, రక్ష కలగటము, వశీకరణము కలగాలనుకునేవారు ఖచ్చితంగా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం 3 సమయాల్లో 10 నిమిషాల సేపన్నా, అంటే సూర్యోదయ సమయంలో, సూర్యుడు మధ్యాహ్నం 12 గంటలప్పుడు, సూర్యుడు అస్తమించే సమయంలో మీ ఇష్టదేవత నామాన్ని 10 నిమిషాలు తలుచుకుంటే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీ దగ్గర రక్ష ఇలాంటివి చేస్తున్నప్పుడు అమ్మవారి స్వరూపంగా ఉన్న హతాచూడి పెట్టుకొని మీరు ఈ తిలకాన్ని ధరిస్తూ ఉంటే అన్ని పనుల్లో విజయం లభిస్తుంది, వశీకరణం లభిస్తుంది, దుష్టశక్తుల నుంచి కూడా రక్షణ లభిస్తుంది. కావలసిన వారు, హతజోడి కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. 9440593655 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు డీటెయిల్స్ పంపిస్తారు. ఓపికన్నవారు అమావాస్య నాడు తీసుకోండి, మీకు పంపించడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.